15 ఫిబ్రవరి మహాశివరాత్రి వ్రతంలో సుహాగిన్ మహిళలు ఏమాత్రం చేయకూడదు ఈ 7 తప్పులు. చేస్తే జీవితమంతా నాశనమవుతుంది. భగవాన్ భోలేనాథ్ మీపై కోపగించుకుంటారు. భక్తులారా, మహాశివరాత్రి వ్రతంలో సుహాగిన్ మహిళలు ఏమాత్రం తప్పులు చేస్తే ఆ ప్రభావం నేరుగా వారి భర్తపై పడుతుంది. అంటే సుహాగిన్ మహిళలు మహాశివరాత్రి వ్రతంలో ఎలాంటి తప్పు చేయకూడదు. ఆ విషయాలు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాం. భక్తులారా, ఈరోజు వీడియో చాలా ప్రత్యేకమైనది, జ్ఞానాన్ని పెంచేది. ఈ వీడియో ఆ అమ్మలు అక్కల కోసం తయారు చేశాం. వారు ప్రతిరోజూ పూజలు చేస్తారు, కాని పూజ ఫలితం రాదు. మీరు కూడా పూజలు చేస్తున్నారా, కాని ఫలితం రావట్లేదా అంటే కొన్ని తప్పులుంటాయి. ఆ అమ్మలు అక్కలు మహాశివరాత్రి వ్రతంలో చేస్తుంటారు. ఏ రోజు మేం ఆ తప్పుల గురించి చెప్తాం. ఆ తప్పుల వల్ల భగవాన్ భోలేనాథ్ కృప రాదు. ఏ కర్మల వల్ల భగవాన్ భోలేనాథ్ కృప మనకు రాదు. అంటే మహాశివరాత్రి వ్రతంలో ఈ తప్పులు ఏమాత్రం చేయకండి. అమ్మలు అక్కలు, ఈరోజు వీడియో చాలా ప్రత్యేకమైనది, జ్ఞానాన్ని పెంచేది. కాబట్టి మీరు భగవాన్ శివుని నిజమైన భక్తులైతే, అమ్మ పార్వతి నిజమైన భక్తులైతే కామెంట్ బాక్స్లో వెళ్ళి జై అమ్మ పార్వతి, జై భగవాన్ భోలేనాథ్ తప్పకుండా రాయండి. అలా చేస్తే మీ అన్ని కోరికలు, మనసులోని కోరికలు భగవాన్ శివుని కృప మీపై పడుతుంది. అమ్మ పార్వతి కృప మీపై పడుతుంది. మీ ఇంట్లో సుఖం, సమృద్ధి, ధనం, ఐశ్వర్యం వచ్చి చేరుతాయి. ఈరోజు మేం మీకు ఆ తప్పులు చెప్పబోతున్నాం. మహాశివరాత్రి వ్రతంలో ఏమాత్రం చేయకండి. మీరు ఈ తప్పులు చేస్తే మహాశివరాత్రి పూజ ఫలితం రాదు. అమ్మలు అక్కలు, అయితే ముందుగా మీకు తెలియాల్సిన విషయం, మహాశివరాత్రి వ్రతం ఎప్పుడు జరుపుకుంటారు. తర్వాత మనం తెలుసుకుందాం ఆ తప్పులేమిటో. ప్రతి అమ్మ అక్క పూజ చేస్తున్నప్పుడు మహాశివరాత్రి వ్రతంలో చేస్తుంటారు, అందువల్ల ఫలితం రాదు. కాబట్టి ఈ వీడియోను శ్రద్ధగా పూర్తిగా చూడండి, శ్రద్ధగా వినండి. రండి, అన్ని విషయాలు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
మహాశివరాత్రి పండుగ భగవాన్ శివుడు, అమ్మ పార్వతికి అంకితం. మహాశివరాత్రి వ్రతం సుహాగిన్ మహిళలకు చాలా ప్రత్యేకమైనది. హిందూ మత విశ్వాసం ప్రకారం ఈ వ్రతం ప్రభావంతో మహిళలకు అఖండ సౌభాగ్యం, ఆశీస్సు లభిస్తుంది. ఎప్పుడు ఉంచుతాలో తెలుసుకుందాం. మహాశివరాత్రి హిందూ మతంలో చాలా పవిత్రమైన, ముఖ్యమైన పండుగ. భగవాన్ శివుడు, అమ్మ పార్వతి దివ్య సమాగమం, శివుడు ప్రకటమైన పవిత్ర రాత్రిగా జరుపుకుంటారు. 2026 సంవత్సరంలో మహాశివరాత్రి 15 ఫిబ్రవరి 2026 ఆదివారం జరుపుకుంటారు. చతుర్దశి తిథి ప్రారంభం 14 ఫిబ్రవరి రాత్రి నుంచి మొదలవుతుంది. ముగింపు 15 ఫిబ్రవరి రాత్రికి. స్థానిక పంచాంగం ప్రకారం సమయంలో కొంచెం తేడా ఉండవచ్చు. కాబట్టి వ్రతం రాత్రి జాగరణ 15 ఫిబ్రవరిని చేస్తారు. ఈ రోజు 4 ప్రహరాల పూజకు ప్రత్యేక మహత్తుంది. అందులో నిషీధకాలం మధ్యరాత్రి సమయం అత్యంత శుభమైనది. అది రాత్రి 12 గంటల సమయంలో ఉంటుంది. అభిషేకం, ప్రత్యేక పూజ ఆ సమయంలో చేయడం చాలా ఫలవంతం.
పూజా విధానంలో ఉదయం స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. వ్రత సంకల్పం తీసుకోండి. ఇంట్లో లేదా గుడిలో శివలింగానికి గంగాజలం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో పంచామృతాభిషేకం చేయండి. తరువాత శుద్ధజలంతో స్నానం చేయించండి. బిల్వపత్రం, 3 ఆకులున్నది, ధతూర, కన్నుపువ్వు, భంగ్, తెల్లచందనం, అక్షతాలు, పండ్లు అర్పించండి. ఓం నమః శివాయ మంత్రం కనీసం 108 సార్లు జపించండి. రాత్రి 4 ప్రహరాల్లో జలం లేదా పాలతో అభిషేకం చేయడం, శివచాలీసా, రుద్రాష్టకం పఠనం చేయడం ప్రత్యేక పుణ్యదాయకం. వ్రతంలో ఫలాహారం చేయండి. సాత్విక ఆహారం తీసుకోండి. బ్రహ్మచర్యం పాటించండి. మరుసటి రోజు ఉదయం పారణ చేయండి. శ్రద్ధ, భక్తి, సంయమంతో చేసిన పూజతో భగవాన్ శివుడు ప్రసన్నులవుతారు. మనసులోని కోరికలు నెరవేరుస్తారు. పాపాలు నాశనం చేస్తారు. సుఖం, సమృద్ధి, శాంతి, మోక్షం ఆశీస్సు ఇస్తారు. రండి, ఇప్పుడు మనం ఆ తప్పుల గురించి చెప్పుకుందాం. ప్రతి మహిళ ఏమాత్రం మహాశివరాత్రి రోజు చేయకూడదు. మొదటి తప్పు సింధూరం గురించి. హిందూ మతంలో సింధూరం సుహాగ్ చిహ్నం. దాన్ని భర్త దీర్ఘాయుష్తో ముడిపెట్టి చూస్తారు. అందుకే మహిళలు ప్రతిరోజూ మాంగ్లో పూస్తారు. మహాశివరాత్రి వ్రతంలో మహిళలు సింధూరాన్ని అగౌరవం చేయకూడదు. సింధూరాన్ని ఇక్కడా అక్కడా వదిలేసే బదులు సంరక్షించి ఉంచండి. మహాశివరాత్రి వ్రతంలో తనకంటే పెద్ద మహిళలు, అత్తమ్మలు, మరదలు లేదా అక్కడు మొదలైన వారిని అవమానించకూడదు. రిష్టాల్లో పెద్దలైన ఈ మహిళల నుంచి అఖండ సౌభాగ్యం ఆశీస్సు లభిస్తుంది. అందుకే శివరాత్రి రోజు వారి మనసు గాయపరచకూడదు. లేదంటే ఆ మహిళలు మీకు బాధ కలిగించే మాటలనవచ్చు. అది అశుభమైనది. మహాశివరాత్రి వ్రతంలో సుహాగిన్ మహిళలు వ్రతంలో నల్లబట్టలు, నల్లగాజులు ధరించకూడదు. ఈరోజు పసుపు లేదా ఎరుపు శృంగారం శుభమైనది. నల్లరంగు అశుభమైనది, రుణాత్మకత చిహ్నం. మహాశివరాత్రి వ్రతంలో మహిళలు నల్ల రంగు నుంచి ప్రత్యేకంగా దూరంగా ఉండాలి. లేదంటే మీ వివాహ జీవితంలో కటుత్వం వచ్చి చేరవచ్చు. సుఖమైన జీవితం కోసం పసుపు లేదా రంగురంగుల బట్టలు ధరించండి. మహాశివరాత్రి వ్రతం ఉంచేటప్పుడు ఎవర్నీ బాధపరిచే మాటలు అనకూడదు. మనసులో ఎవరి గురించి చెడు ఆలోచనలు తీసుకురాకూడదు. ఈ రోజు ఎంతవరకు సాధ్యమో ఇతరులకు సహాయం చేయాలి, వారి మంచి చేయాలి. ఈ రోజు భర్త దీర్ఘాయుష్ కోసం వ్రతముంచుతారు కాబట్టి భర్తతో ఏ విషయంలోనూ గొడవ పడకూడదు. అతన్ని చెడుగా అనకూడదు. ఇలాంటి ప్రవర్తనతో ఇద్దరి సంబంధం అనవసరంగా చెడిపోవచ్చు. మహాశివరాత్రి వ్రతంలో శివపార్వతి పూజ చేయడానికి ముందు వారి కుమారుడు ప్రథమ పూజ్యుడైన గణపతి పూజ మొదట చేయడం మరిచిపోకండి. లేదంటే మీ పూజ పూర్తి కాదు. కుమారుడి పూజ ముందు చేయకపోతే శివపార్వతి కూడా స్వీకరించరు, ప్రసన్నులు కాకుండా
కోపగించుకోవచ్చు. ఇలా మీ వ్రతం అసంపూర్ణంగా మిగిలిపోవచ్చు. కోపం చేయకూడదు. ఈరోజు వ్రతముంచే మహిళలు కోపం చేయకూడదు. అందుకే మహిళలు చేతులకు మెహందీ పూస్తారు. మనసు శాంతంగా ఉండాలి. వ్రతం భంగం చెయ్యకూడదు. ఇలాంటి విశ్వాసముంది. ఈరోజు వ్రతీ మహిళ ఏ రకమైన ఆహారం లేదా ఇతర పదార్థం తీసుకుంటే ఆ అన్నం స్వభావం ప్రకారం తర్వాత జన్మలో ఆ యోనిలో జన్మిస్తుంది. అందుకే వ్రతం భంగం చెయ్యకూడదు. మహాశివరాత్రి వ్రతం అత్యంత శ్రేష్టమైన, మంగళకరమైన వ్రతం.
కాబట్టి మీరు ఈరోజు ప్రత్యేకంగా జాగ్రత్త తీసుకోండి. ఏమీ సేవించకండి. అమ్మలు, అక్కలు, మీకు ఆకలి వేస్తుందా? అయితే ఒక పని చెయ్యండి. మీ దగ్గర ఏమీ ఆకలి కలిగించే పదార్థాలు ఉంచకండి, మనసు కదిలిపోకుండా. కాబట్టి మీరు ఆ పదార్థాల నుంచి దూరంగా ఉండండి. అది మీకు చాలా శుభమైనది, మంగళకరమైనది. రాత్రి నిద్రపోవడం నిషేధం. ఈరోజు మహిళలు రాత్రంతా మెలకువగా ఉండాలి. ఎందుకంటే 8 ప్రహరాల పూజ చేయాలి. అలాగే ఇలాంటి విశ్వాసముంది, ఏ మహిళ నిద్రపోతే అజగర్ లేదా మొసలి యోని లభిస్తుంది. ఈరోజు ఏ అమ్మ, అక్క తప్పుగా కూడా నిద్రపోకూడదు. ఎందుకంటే అది ఏమాత్రం శుభమైనది కాదు. అమ్మ పార్వతి కూడా ఆ సుహాగిన్ మహిళపై కోపగించుకుంటుంది. భగవాన్ శివుడు ఆ పూజ ఫలితం ఇవ్వరు. కాబట్టి మీకు ఈ విషయాల జ్ఞానం ఉండాలి. ఈరోజు మీరు చిన్న నిద్ర కూడా పట్టకూడదు. అంటే మీరు ఏమాత్రం నిద్రపోకూడదు. మీరు ఏ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. బదులు పూజభక్తిలోనే రాత్రంతా మునిగి ఉండండి. ఈరోజు మీ కళ్ళు ఒక్క క్షణం కూడా మూసుకోకూడదు. మీరు ఏ వ్రతాన్ని నిజమైన మనసుతో చేస్తుంటే మీకు నిద్రే రాదు. కాబట్టి మేం చెప్తున్నాం, అమ్మలు, అక్కలు, ఏ మహిళ మహాశివరాత్రి వ్రతముంచుతుందో ఆమె ఏమాత్రం నిద్రపోకూడదు. ఎందుకంటే అది ఏమాత్రం శుభమైనది కాదు. ఏ మహిళకు ఈరోజు నిద్ర వస్తుందో అంటే ఆమె ఏ వ్రతాన్ని నిజమైన హృదయంతో, నిజమైన మనసుతో, భగవాన్ పట్ల నిజమైన ఆస్థతో ఉంచలేదని అర్థం. కాబట్టి ఏ మహిళ ఈ వ్రతాన్ని నిజమైన హృదయంతో ఉంచితే ఆమెకు నిద్రే రాదు. కాని ఏ మహిళ నిజమైన హృదయంతో, నిజమైన మనసుతో ఉంచకపోతే ఆమెకు నిద్ర వస్తుంది. కాబట్టి మీరు ఏ రోజు ఏమాత్రం నిద్రపోకూడదు. ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. బదులు రాత్రంతా జాగరణ చేయండి. శివభక్తిలో మునిగి ఉండండి. అలా చేస్తే భగవాన్ భోలేనాథ్ ప్రసన్నులవుతారు. ఎందుకంటే ఏ రోజు భగవాన్ శివుడు, అమ్మ పార్వతి సమాగమ రాత్రి. అమ్మలు, అక్కలు, మీరు ఇంకా వీడియోను లైక్ చేయకపోతే లైక్ చేయండి. కమెంట్ బాక్స్లో జై అమ్మ పార్వతి, జై భగవాన్ శివుడు తప్పకుండా రాయండి. అలా చేస్తే అన్ని దేవతల కృప మీపై ఉంటుంది. భగవాన్ శివుని ప్రత్యేక ఆశీస్సు మీకు లభిస్తుంది. పాలు సేవించకూడదు. ఇలాంటి విశ్వాసముంది. ఈరోజు మహిళలు తప్పుగా కూడా పాలు సేవిస్తే తర్వాత జన్మలో సర్పయోని లభిస్తుంది. మీరు మీ పిల్లలకు పాలు తాగిస్తుంటే చాలా మంచిది. అంటే మీ ఇంట్లో పాలు వస్తాయి. మీ పిల్లలకు పాలు తాగించండి. కాని ఏ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. మీరు ఏ రోజు పాలు సేవించకూడదు. ఎందుకంటే మహాశివరాత్రి వ్రతంలో పాలు సేవనం ఏమాత్రం చేయకూడదు. ప్రతి అమ్మ, అక్కకు ఈ విషయం ప్రత్యేక జ్ఞానం ఉండాలి. ఈరోజు పాలు సేవనం ఏమాత్రం చేయకూడదు. భర్తతో గొడవ పడకూడదు. ఈ వ్రతం భర్త దీర్ఘాయుష్షు కోసం ఉంచుతారు. కాబట్టి వ్రతీ మహిళలు ఈరోజు భర్తతో ఏ రకమైన కలహం లేదా గొడవ చేయకూడదు. గణపతితో గొడవ ఏమాత్రం చేయకూడదు. అలా చేస్తే అమ్మ పార్వతి మీపై కోపగించుకుంటుంది. భగవాన్ శివుడు కూడా కోపగించుకుంటారు. అలాంటి అమ్మ, అక్కకు ఈ వ్రతం ఉంచకూడదు. ఎందుకంటే అలాంటి వ్రతం ఫలితం రాదు. బదులు ఆమె భర్తకు, ఆమెకు మహాశివరాత్రి వ్రతాన్ని అసంపూర్ణంగా వదిలేసిన పాపం వస్తుంది. కాబట్టి అమ్మలు, అక్కలు, మీరు ఈరోజు ఏమాత్రం అలా చేయకూడదు. ఎందుకంటే అది ఏమాత్రం శుభమైనది కాదు. చిన్న పెద్దల అవమానం చేయకూడదు.
ఈరోజు తనకంటే పెద్దలు, బుజ్జగాళ్లు కూడా అవమానించకూడదు. అలా చేస్తే మీ వ్రతం ఫలితం రాదు. ఇలా చేసే అమ్మకు ఈ పూజ ఏ ఫలితం రాదు. కాబట్టి అమ్మలు, అక్కలు, మేం చెప్తున్నాం, మహాశివరాత్రి వ్రతముంచే రోజు మీరు ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. మీరు ఎవరిపైనా కోపం చేయకూడదు.
ఎవరితోనూ ఎక్కువ మాటలు లేదా వాదన చెయ్యకూడదు. కాబట్టి ఈరోజు మీరు శాంతంగా ఉండాలని చెప్తారు. కాబట్టి మీరు ఆ రోజు మౌనం ధరించండి, ఎవరితోనూ మాటలాడకండి. అంటే ఎక్కువ మాటలాడడం కూడా ఈరోజు శుభమైనది. కాబట్టి ప్రతి అమ్మ, అక్క ఈరోజు ఈ తప్పును ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. వ్రతం రోజు వ్రతనియమాలు పాటించకపోతే వ్రతఫలితం రాదు. వ్రతనియమాలు పాటిస్తే వ్రతఫలితం లభిస్తుంది, వ్రతం సఫలమవుతుంది. వ్రత నియమాల్లో ఇవి ఉంటాయి. వ్రతంలో అన్నం తినకూడదు. వ్రతంలో నీరు కూడా తాగకూడదు. వ్రతంలో ఏ రకమైన తామసిక ఆహారం చెయ్యకూడదు. వ్రతంలో ఏ రకమైన మత్తు పదార్థం తీసుకోకూడదు. కొందరు చెప్తారు భోలేనాథ్కు మత్తు పదార్థాలు ఇష్టమని, భంగ్, ధతూరా వంటివి. అవును, భగవాన్ భోలేనాథ్ విశ్వాన్ని కూడా సేవించారు. కానీ అది చెప్పడం తప్పు. కాబట్టి మత్తు పదార్థాల నుంచి దూరంగా ఉండండి. వ్రతంలో పవిత్రంగా, శుద్ధంగా ఉండాలి. వ్రతంలో భగవాన్ పూజ, ఆరాధన చెయ్యాలి. మహాశివరాత్రి వ్రతంలో కోపం చేస్తే వ్రతఫలితం రాదు. కోపం చేస్తే వ్రత పవిత్రత భంగమవుతుంది, వ్రతం సఫలమవ్వదు. కోపం చెయ్యకుండా ఉండాలంటే ఇవి గుర్తించుకోండి. వ్రతంలో శాంతంగా, ఓర్పుగా ఉండాలి. వ్రతంలో ఏ రకమైన రుణాత్మక భావన మనసులోకి రానివ్వకూడదు. వ్రతంలో భగవాన్ పూజ, ఆరాధన చెయ్యాలి. వ్రతంలో పవిత్రంగా, శుద్ధంగా ఉండాలి. వ్రతంలో ఏ రకమైన హింస లేదా ఉగ్రత నుంచి దూరంగా ఉండాలి. దానం చెయ్యాలి. వ్రతంలో పేదలు, అవసరమున్నవారికి దానం చెయ్యాలి. వ్రతంలో అనాథాశ్రమాలు, ధర్మశాలల్లో దానం చెయ్యాలి. వ్రతంలో ఏ రకమైన సామగ్రి దానం చెయ్యాలి. అన్నం, బట్టలు మొదలైనవి. వ్రతంలో భగవాన్ పూజ, ఆరాధన చెయ్యాలి. సత్యప్రతిజ్ఞ చెయ్యాలి. వ్రతంలో దానం చేస్తే వ్రతఫలితం పెరుగుతుంది, వ్రతం సఫలమవుతుంది. వ్రతం రోజు కుటుంబంతో గొడవ పడకుండా ఉండాలనే విషయం వివరంగా తెలుసుకుందాం. మహాశివరాత్రి వ్రతంలో కుటుంబంతో గొడవ పడితే వ్రతఫలితం రాదు. కుటుంబంతో గొడవ పడితే వ్రత పవిత్రత భంగమవుతుంది, వ్రతం సఫలమవ్వదు. కుటుంబంతో గొడవ పడకుండా ఉండాలంటే ఇవి గుర్తించుకోండి. వ్రతంలో కుటుంబంతో ప్రేమగా, స్నేహంగా వ్యవహరించాలి. వ్రతంలో కుటుంబంతో ఏ రకమైన గొడవ లేదా వివాదం నుంచి దూరంగా ఉండాలి. వ్రతంలో కుటుంబంతో సహకారం, అవగాహనతో పనిచెయ్యాలి. వ్రతంలో భగవాన్ పూజ, ఆరాధన చెయ్యాలి. సత్యప్రతిజ్ఞ చెయ్యాలి. వ్రతంలో కుటుంబంతో కలిసి ఉండాలి, ప్రేమగా వ్యవహరించాలి. హింస నుంచి దూరంగా ఉండాలంటే ఇవి గుర్తించుకోండి. వ్రతంలో ఏ రకమైన హింస చెయ్యకూడదు.
వ్రతంలో ఏ జీవిని చంపకూడదు. వ్రతంలో ఏ రకమైన ఉగ్రత నుంచి దూరంగా ఉండాలి. వ్రతంలో ప్రేమగా, దయతో వ్యవహరించాలి. వ్రతంలో భగవాన్ పూజ, ఆరాధన చెయ్యాలి. సత్యప్రతిజ్ఞ చెయ్యాలి. వ్రతం రోజు తామసిక ఆహారం చేస్తే వ్రత ఫలితం రాదు. తామసిక ఆహారం చేస్తే వ్రత పవిత్రత భంగమవుతుంది, వ్రతం సఫలమవ్వదు. తామసిక ఆహారం నుంచి దూరంగా ఉండాలంటే ఇవి గుర్తించుకోండి. వ్రతంలో ఏ రకమైన మాంసాహారం చెయ్యకూడదు. వ్రతంలో ఏ రకమైన మత్తు పదార్థం తీసుకోకూడదు. వ్రతంలో ఏ రకమైన తీవ్ర మసాలా ఆహారం చెయ్యకూడదు. వ్రతంలో సాత్విక, పవిత్ర ఆహారం చెయ్యాలి. వ్రతంలో భగవాన్ పూజ, ఆరాధన చెయ్యాలి. సత్యప్రతిజ్ఞ చెయ్యాలి. వ్రతంలో సత్యంగా, నిజాయితీగా మాట్లాడాలి. వ్రతంలో ఏ రకమైన అబద్ధం అనకూడదు. మహాశివరాత్రి వ్రతంలో మీ మాటలు జాగ్రత్తగా ఉంచుకోండి. వ్రతంలో ఎవరినీ బాధపరిచే లేదా గాయపరిచే మాటలు అనకూడదు. వ్రతంలో భగవాన్ పూజ, ఆరాధన చెయ్యాలి. సత్యప్రతిజ్ఞ చెయ్యాలి. అమ్మ పార్వతి శివుణ్ణి ప్రసన్నం చెయ్యడానికి పూజతో పాటు మహాశివరాత్రి వ్రతం రోజు కొన్ని ఉపాయాలు చేస్తే మీ చాలా పనులు సాధ్యమవుతాయి. మీ సుఖాలు 4 రెట్లు పెరుగుతాయి. రండి భక్తులారా, ఇప్పుడు మనం ఏ ఉపాయాలు చెయ్యాలో చర్చించుకుందాం. మీరు మీ దాంపత్య జీవితాన్ని సుఖమయం చేసుకోవాలనుకుంటే, జీవిత సహచరుడితో సంబంధాన్ని బలపరచాలనుకుంటే మహాశివరాత్రి వ్రతం రోజు శివలింగానికి పచ్చిపాలు కలిపిన జలం చల్లండి. అలాగే మీ నుదుటికి రోలీ తిలకం పూసుకోండి. మీరు మీ జీవిత సహచరుణ్ణి ఆర్థికంగా బలవంతుడిగా చూడాలనుకుంటే మహాశివరాత్రి వ్రతం రోజు భగవాన్ శివుణ్ణి నమస్కరించి కన్నుపువ్వు 5 చల్లి శివచాలీసా పఠనం చెయ్యండి. మీరు మీ జీవితంలో అక్షయ ఫలాలు పొందాలనుకుంటే, ప్రతి క్షేత్రంలో పురోగతి కావాలనుకుంటే మహాశివరాత్రి వ్రతం రోజు ఏదైనా అవసరమున్నవారికి అన్నం బహుమతి ఇవ్వండి. అలాగే శివుణ్ణి ఈ మంత్రం జపించండి. మంత్రం ఓం నమః శివాయ. మీరు మీ శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచాలనుకుంటే మహాశివరాత్రి వ్రతం రోజు శివలింగానికి శుద్ధజలం చల్లండి. అలాగే శివునికి కొబ్బరితో చేసిన మిఠాయి భోగం పెట్టండి. అలాగే 11 సార్లు ఓం శబ్దం ఉచ్చరించండి. మీరు మీ ఏ పనిలోనూ పూర్తి విజయం పొందాలనుకుంటే మహాశివరాత్రి వ్రతం రోజు పాలు, పెరుగు, తేనె, గంగాజలం, చక్కెర కలిపి పంచామృతం తయారుచేసి భగవాన్ శివునికి భోగం పెట్టండి. అందులో కొంచెం భోగం మిగిల్చి ఉంచండి. మిగిలిన భోగాన్ని ఏదైనా ఆవు దూడకు లేదా ఎద్దుకు తినిపించండి. మీ వైవాహిక జీవితంలో ఏదైనా సమస్య వస్తోందా? దాని పరిష్కారం కోసం మహాశివరాత్రి వ్రతం రోజు నీటిలో గంగాజలం కలిపి కుంకుమ కూడా కలపండి. చిన్న చిన్న మొత్తాల్లో 7 సార్లు శివలింగానికి అర్పించండి. మీ జీవిత సహచరుణ్ణి ఏ ముఖ్యమైన పని చాలా రోజులుగా అడ్డంకి పడుతుందా? మహాశివరాత్రి వ్రతం రోజు సాయంత్రం మీ కోరిక నెరవేరాలని శివగుడిలో నూనె దీపం వెలిగించి 11 సార్లు ఓం నమః శివాయ మంత్రం జపించండి.
మీకు వ్యాపార ఒప్పందం ఫైనల్ చేయడంలో సమస్యలు వస్తున్నాయా? మహాశివరాత్రి వ్రతం రోజు శివశంభుని పేరు తలచుకుని బిల్వవృక్షం కాండంపై కొంచెం ఆవు దేశీ నెయ్యి చల్లండి. అలాగే రెండు చేతులు జోడించి బిల్వవృక్షాన్ని ప్రణమిల్లండి. మీరు మీ సంతానం పురోగతి కావాలనుకుంటే, వారి భవిష్యత్తులో సుఖాలు చూడాలనుకుంటే మహాశివరాత్రి వ్రతం రోజు 11 బిల్వపత్రాలు తీసుకుని శుభ్రమైన నీటితో కడిగి రోలీతో టీకా పూసి శివలింగానికి చల్లండి. ప్రతి బిల్వపత్రం చల్లేటప్పుడు గాయత్రి మంత్రం జపించండి. గాయత్రి మంత్రం: ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. మీ దాంపత్య జీవితంలో మధురత్వం తగ్గిపోయిందా? మధురత్వం పెంచడానికి మహాశివరాత్రి వ్రతం రోజు అరటి ముక్కలను తేనెలో ముంచి శివలింగానికి చల్లండి. మీ కుమారుడు లేదా కుమార్తెకు సంబంధాలు వస్తున్నాయి, కాని మంచి సంబంధాలు రావట్లేదా? మీరు కోరుకున్నట్లు మహాశివరాత్రి వ్రతం రోజు జలంలో పచ్చిపాలు కలిపి శివలింగానికి, అమ్మ గౌరీకి చల్లండి. అలాగే ఆవుకు ఆకుపచ్చచారా తినిపించండి. ఓం నమః శివాయ మంత్రం 108 సార్లు జపిస్తే ఆ వ్యక్తి ప్రతి కోరిక మహాశివరాత్రి వ్రతం రోజు నెరవేరుతుందని విశ్వాసం. ఏ వ్యక్తి నిజమైన హృదయంతో, నిజమైన మనసుతో తన ప్రతి కోరిక నెరవేర్చుకోగలడు, అతను ఈ మంత్రం జపిస్తే. తులసి దగ్గర కూర్చుని శివలింగానికి 3 ఆకులు చల్లి, శివలింగం దగ్గర 3 పీఠాలు ఉంచి ఓం నమః శివాయ 108 సార్లు జపిస్తే ఆ వ్యక్తి ప్రతి కోరిక 24 గంటల్లో నెరవేరుతుంది. అతని సమస్యలు, దుఃఖాలు నాశనమవుతాయి. అమ్మలు, అక్కలు, మీరు తులసి నుంచి ఏమి కోరుకుంటే అది 24 గంటల్లో నెరవేరుతుంది. మీరు ఏమైనా కోరుకోండి. అమ్మలు, అక్కలు, మేం మీకు మరో ఇలాంటి ఉపాయం చెప్తాం. వ్రతం రోజు రాత్రి జాగరణ చెయ్యాలి. భగవాన్ శివుడు, అమ్మ పార్వతి భక్తి చెయ్యాలి. అలా చేస్తే వ్రతం సఫలమవుతుంది. భగవాన్ శివుడు, అమ్మ పార్వతి ప్రసన్నులవుతారు. అమ్మలు, అక్కలు, మేం చెప్తున్నాం, మీరు వీడియోను ఇంకా పూర్తిగా చూడకపోతే మధ్యలో వదిలేయకండి. ఎందుకంటే ఇప్పుడు మేం మహాశివరాత్రి వ్రతం కథ చెప్పబోతున్నాం. దాన్ని వినడం మాత్రమే అన్ని కోరికలు, ఇచ్చలు నెరవేరుతాయి. కాబట్టి మీరు పూర్తి శ్రద్ధతో ఈ కథ వినండి. అలా చేస్తే మీ ప్రతి కోరిక, ఇచ్చ నెరవేరుతుంది. మీకు లాభాలే లాభాలు లభిస్తాయి. రండి తెలుసుకుందాం. పురాణాల్లో వర్ణించిన ఒక ప్రసిద్ధ కథ ప్రకారం ప్రాచీన కాలంలో ఒక వేటగాడు ఉండేవాడు. అతని పేరు గురుద్రహ లేవా లుబ్ధకుడు. అతడు తని కుటుంబాన్ని పోషించడానికి అడవిలో జంతువుల వేట చేసేవాడు. ఒకరోజు మహాశివరాత్రి రాత్రి అతడు వేట కోసం అడవికి వెళ్ళాడు. కాని సంయోగవశాత్తు అతనికి ఏ వేటా దొరకలేదు. ఆకలి దాహంతో వ్యాకులుడై అతడొక బిల్వవృక్షంపై ఎక్కి కూర్చున్నాడు, రాత్రి వచ్చే జంతువుపై గురిచెయ్యడానికి. ఆ వృక్షం కింద ఒక శివలింగం ఉంది. కాని అతనికి అది తెలియదు. రాత్రంతా మెలకువగా ఉంటూ అతడు తన జాగరణలో సమయ సమయానికి బిల్వపత్రాలు తెంచి కిందకు విసిరేవాడు. అవి నేరుగా శివలింగంపై పడేవి. చలి భయంతో అతని కళ్ళ నుంచి కన్నీళ్లు రాలేవి. అవి జలాభిషేకంలా శివలింగంపై పడేవి. సంయోగవశాత్తు ఆ రోజు అతడు ఏమీ తినలేదు, తాగలేదు.
ఇలా అనుకోకుండానే అతని నుంచి ఉపవాసం, రాత్రి జాగరణ, బిల్వపత్ర అర్పణ వంటి పూర్తి శివ పూజ జరిగింది. ఉదయాన్నే ఒక జింక తన కుటుంబంతో అక్కడికి వచ్చింది. వేటగాడు దాన్ని చంపాలని ఆలోచించాడు. కాని జింక దయనీయ ప్రార్థన విని అతని హృదయం కరిగిపోయింది. దయచూపి దాన్ని వదిలేశాడు. అదే క్షణంలో భగవాన్ శివుడు ప్రకటమయ్యారు. అతని అనుకోని భక్తి, ఉపవాసం, జాగరణ, కరుణతో ప్రసన్నులై అతన్ని పాపాల నుంచి విముక్తి చేసి మోక్షం వరం ఇచ్చారు. ఈ కథ నుంచి ఈ బోధ లభిస్తుంది. అనుకోకుండా చేసిన నిజమైన శ్రద్ధ కూడా ఎంత ఫలవంతమైతే, నిజమైన మనస్సుతో చేసిన మహాశివరాత్రి వ్రతం, పూజ తప్పకుండా భగవాన్ శివుని ప్రత్యేక కృప తెస్తుంది. ఇలా మహాశివరాత్రి వ్రతం కేవలం ధార్మిక సంప్రదాయం కాదు, ఆత్మశుద్ధి, సంయమం, జాగృతి, కరుణ సందేశమిచ్చే దివ్య పండుగ. ఇది మనకు బోధిస్తుంది, జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా హృదయంలో నిజమైన శ్రద్ధ, భక్తి, దయ ఉంటే భగవాన్ శివుడు తప్పకుండా ప్రసన్నులవుతారు. భక్తుణ్ణి అన్ని పాపాలు నాశనం చేసి సుఖం, శాంతి, సమృద్ధి, చివరికి మోక్ష మార్గం ఇస్తారు. ఈ పవిత్ర రాత్రిలో చేసిన జపం, తపం, దానం, అభిషేకం అనంత గుణాల ఫలం ఇస్తుంది. కాబట్టి ప్రతి శివభక్తుడు పూర్తి శ్రద్ధతో, నియమాలతో ఈ వ్రతం చెయ్యాలి. రాత్రి జాగరణ చెయ్యాలి. ఓం నమః శివాయ మంత్రం జపించాలి. తన జీవితాన్ని సానుకూలత, ఓర్పు, ఆధ్యాత్మిక శక్తితో నింపాలి. భోలేనాథ్ చాలా సరళులు, దయామయులు. వారు కేవలం నిజమైన భావనకు ఆకలిగా ఉంటారు. కాబట్టి ఈ మహాశివరాత్రిలో తన మనసు, మాట, కర్మలను పవిత్రం చేసుకుని శివకృప పొందండి. జీవితంలో కొత్త ఊపిరి, కొత్త ఆశ, దివ్య ఆశీస్సు అనుభవించండి. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మరచిపోకండి. రాబోయే ప్రతి ధార్మిక, ముఖ్యమైన సమాచారం మీకు మొదటి వచ్చి చేరుతుంది. కమెంట్ బాక్స్లో తప్పకుండా హర్ హర్ మహాదేవ్, ఓం నమః శివాయ రాయండి. లేదా మీ కోరికలు కూడా రాయవచ్చు. భోలేనాథ్ కృప మీపై ఉంటుంది. మీ ఒక్క లైక్, ఒక్క